హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈ క్లైమేట్కి చూడండి, పొగలు కక్కుతున్న బ్రెడ్ ఆమ్లెట్ బటర్ వేసుకొని చేసుకొని తింటూ ఉంటే ఆహా ఎంత బాగుందో కదా. నిజంగా చాలా బాగుంది. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఎలా చేయాలో చూసేద్దామా రండి. కావాల్సిన పదార్థాలు బ్రెడ్, ఎగ్స్, అలాగే ఉప్పు, పసుపు, కారం, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, బటర్. చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ క్లైమేట్కి చాలా వేడి వేడిగా ఎలా చేసుకోవాలో చూసేద్దామా. చూడండి, బుడ్డి బుడ్డి గిన్నెల్లో భలే ఉన్నాయి కదా, భలే ముద్దుగా అనిపించింది నాకైతే. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, బటర్, అలాగే రెడ్ చిల్లీ, పసుపు, రుచికి సరిపడా ఉప్పు. ఎలా చేసేసుకోవాలో చూసేద్దామా. ఇంకెందుకు ఆలస్యం. ఒక బౌల్ పెట్టుకొని పసుపు, కారం, చూడండి గిన్నె ఎంత ముద్దుగా ఉందో కదా అసలు. అలాగే మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్. చాలామంది ఇలా ఉప్పు కారాలు వేశాక ఎగ్ వేసేస్తాము, అవేమో అక్కడక్కడ ఉండలు కట్టేస్తుంది. నేను ఎవరో చెప్తే విన్నానండి ఈ ట్రిక్, నాకైతే భలే నిజంగా యూజ్ అవుతుంది. మనం ఈ ఉప్పు కారాలన్నీ వేసాక కొంచెం వాటర్ పోసుకొని ఇలా కలిపితే మొత్తం అంతా కూడా ఈవెన్గా కలుస్తుంది. ఉల్లిపాయ ముక్కలు ఎంత సన్నగా చాప్ చేసుకుంటే అంత బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి చాలా ఘాటు ఉన్నాయండి, చూసి వేసుకోండి. నేనైతే ఒక్క పచ్చిమిరపకాయనే కట్ చేశాను. అలాగే సన్నగా చాప్ చేసుకున్న టమాటాలు కూడా ఒక టమాటా తురుము వేసుకుంటున్నాను, బాగుంటుంది పుల్ల పుల్లగా తగులుతూ. కొంచెం కొత్తిమీర. ఇవి మొత్తాన్ని కూడా ఒకసారి మళ్ళీ విస్కర్తో కలిపేసుకుందాం. చూడండి, ఇలా కలిపితే మొత్తం అంతా కూడా కలిసింది కదా. మనం నార్మల్గా ఉప్పు కారాలు వేసి ఇవన్నీ వేసి ఎగ్ బీట్ చేసేస్తే కలవదండి, కానీ ఇలా చేయండి. నార్మల్ ఆమ్లెట్ వేసుకున్నప్పుడు కూడా అలా చేస్తే సూపర్గా కలుస్తాయి అన్నీ కూడా, ఉప్పు కారాలు అన్నీ. ఇప్పుడు దీంట్లో మనం ఎగ్స్ని బీట్ చేసుకోవడానికి ఎగ్స్ అన్నీ కూడా పగలగొట్టి వేసేసుకుందాం. నేనైతే కనుక 5 ఎగ్స్ వేస్తున్నా అండి.
మొత్తం అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి. నాకు ఎందుకో ఇలా చాక్తో ఇలా బ్రేక్ చేయడం చాలా ఈజీ అనిపిస్తుంది. కొంతమంది ఇలా నేలకు కొట్టి కూడా వేస్తారు కదా, నేను ఇలాగే ఎక్కువగా పగల కొడతాను. చూడండి, ఇలా విస్కర్తో మొత్తం అంతా బీట్ చేసేసుకుంటే ఎంత బాగా బీట్ చేస్తే అంత ఫ్లఫీగా వస్తుంది ఆమ్లెట్. మొత్తం అంతా కూడా కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని ఇంకా మనం పక్కన పెట్టేసుకొని బ్రెడ్ కాల్చుకుందాం. పెనం పెట్టేసుకొని బటర్ వేసుకొని చక్కగా బటర్ కొంచెం మెల్ట్ అయ్యాక చూడండి, కొంచెం బటర్ మెల్ట్ అయింది కదా. ఇప్పుడు నేనైతే కనుక 5 కోడిగుడ్లకి 5 బ్రెడ్ ముక్కలు కూడా పెట్టుకొని, ఇప్పుడు బటర్ అంతా కూడా మెల్ట్ అయింది కాబట్టి బ్రెడ్ని కూడా ఈవెన్గా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. చూడండి, బటర్ ఒకవైపు చక్కగా కాలింది. ఇప్పుడు రెండో వైపు టర్న్ చేసుకుందాం. చాలా బాగుంటుందండి. అసలే వాతావరణం అసలు బాగాలేదు కదా, చల్ల చల్లగా ఏం తింటాం రోజు బయట ఏం కొనుక్కుంటాం. ఇలా ఇంట్లో హెల్తీగా వేడి వేడిగా చేసుకొని తింటే ఆహా ఎంత బాగుంటుందో కదా. బ్రెడ్ అయితే రెండు వైపులా కాలిపోయింది. ఇంక ఇప్పుడు బ్రెడ్ని తీసేసుకుందాం. మంచి స్మెల్ వచ్చిందండి బ్రెడ్ కాలితే. నాకైతే ఇలా ప్లెయిన్గా కాల్చుకొని తినడం కూడా భలే ఇష్టం, చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్ కింద ఇలా కూడా తినేయచ్చు కదా మనం. చూడండి, బ్రెడ్ చక్కగా ఈవెన్గా గోల్డెన్ కలర్ లాగా కాలింది కదా. ఇప్పుడు బ్రెడ్ పక్కన పెట్టేసి సేమ్ అదే ప్యాన్లో బటర్ పీసెస్ వేసేసుకుంటున్నాను. బటర్ ప్లేస్లో మీకు నచ్చకపోతే బటర్, నెయ్యి లేదా నూనె అయినా కూడా వేసుకోవచ్చండి. బటర్ వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది అంతే. బటర్ చూడండి మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఎగ్ బీట్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని అంతా కూడా ఇలా ప్యాన్లో మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు వేసేసుకొని మనం వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా డిప్ చేసి రెండో వైపు కూడా రెండు వైపులా ఇలా ఈవెన్గా ఎగ్ అనేది చక్కగా బ్రెడ్ అబ్జర్వ్ చేసుకొని బాగుంటుంది. ఒక 5 మినిట్స్ లిడ్ పెట్టి క్లోజ్ చేస్తే చూడండి ఇలా చక్కగా ఫ్లఫీ ఫ్లఫీగా అయింది. ఇప్పుడు రెండో వైపు టర్న్ చేసుకుందాం. చూడండి, క్రంచీ క్రంచీగా బ్రెడ్ ఆమ్లెట్ అయితే కనుక రెడీ అయిపోయింది. 2 అంటే 2 నిమిషాలు. బ్రెడ్ వైపు ఎక్కువసేపు ఉంచకూడదండి, మాడిపోతుంది, టేస్ట్ మొత్తం పోతుంది. సో 2 అంటే 2 నిమిషాలు ఉంచుకుంటే మనకి సరిపోతుంది. ఎందుకంటే మనం లిడ్ పెట్టి ఆమ్లెట్ వేస్తాం కాబట్టి చక్కగా మగ్గిపోతుంది. మొత్తం అయిపోయిందండి. చూడండి, రెండో వైపు కూడా టర్న్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని ఇంక మనం సర్వ్ చేసేసుకుందాం. వేడి వేడి బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అండి. దీనిపైన ఇంకొంచెం టేస్ట్ కోసం ఇంకొక బటర్ పీస్ని అనేది నేను యాడ్ చేశాను. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి.
ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చేసేద్దామా? మనం వేడివేడిగా వేసుకున్న బ్రెడ్ ఆమ్లెట్ ఆహా యమ్మీ యమ్మీ. చూడండి ఎలా పొగలు వస్తున్నాయో. ఆహా, వేడి వేడిగా ఇలా తింటూ ఉంటే ఈ వాతావరణానికి భలే టేస్ట్ ఉంటుంది కదా. మీలో ఎంతమందికి బ్రెడ్ ఆమ్లెట్ అంటే ఇష్టం నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. బ్రెడ్ ఆమ్లెట్ అయితే కనుక సూపర్ ఉందండి. అసలు వేడివేడిగా తింటూ ఉంటే ఆహా యమ్మీ యమ్మీగా చాలా బాగుంది. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు కదా. అసలు తింటూ ఉంటే ఆహా ఎంత బాగుందో అండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా చేసేసుకున్నానో కదా. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి.